కోరిన కోరికలు తీర్చే అద్భుతమైన మహిమగల దేవుడిగా భక్తులు ఆ వెంకటేశ్వరుడిని భావిస్తుంటారు. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం yerragattuguttaలో స్వయంభుగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ గుట్టలో వెలిశాడని చరిత్ర చెబుతుంది. అయితే ప్రతి సంవత్సరం పౌర్ణమి నాడు ఈ గుట్ట వద్ద జాతర జరుగుతుంది. 5 రోజుల పాటు జరిగే ఈ జాతరలో భక్తులు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ స్వామివారిని దర్శించుకుంటారు.
వల్లభారంభాం విగనో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. తద్విష్ణోః. శ్రీ yerragattu Venkateswara స్వామి వారు శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ yerragattu Venkateswara స్వామి వారు వెలయడం జరిగిందండి. కాకతీయుల కాలం ముందు నుంచి స్వామివారికి సేవ చేస్తున్నారు భక్తులు. అనేక మంది భక్తులు స్వామివారి సేవ చేస్తున్నారండి. పాన్పు శ్రీ రంగనాథ స్వామి పడుకొని ఉంటాడు. స్వామివారి శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీనివాసుడు శ్రీ రంగనాథ స్వామి లాగా ఉంటాడండి. yerragattu Venkateswara స్వామి హసన్పర్తి నుంచి భీమవరం నుంచి స్వామివార్లు విచ్చేసి స్వామివారి కళ్యాణోత్సవం జరుపుకొని మహాజాతర జరుగుతుందండి. జాతర అనంతరం స్వామివార్లు హసన్పర్తికి స్వామివారు అమ్మవారు భీమవరం వెళ్తుందండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
పురాతనంలో వెలిశాడు సొరికలో ఈయన గోవిందరాజులని మొక్కులు ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు ఐదో రోజు, 5 రోజులు బ్రహ్మాండంగా జరుగుతాయి. ఈ రోజు మూడవ రోజు కుంకుమార్చనలు, అభిషేకాలు, అర్చన జరపబడును.
మూడు కుంకుమార్చన.
భక్తులు విశేష ఆదరణ, బ్రాహ్మణ ఆశీర్వాదం తీసుకొని పురాతనది వేల సంవత్సరములది పురాతన వెంకటేశ్వర స్వామి yerragattu Venkateswara స్వామి వారికి భీమారం నుంచి అమ్మగారు వస్తారు, హసన్పర్తి నుంచి అయ్యవారు వేంచేస్తారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద.